హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే వినాయకుడి బియ్యం కట్టడం. పెళ్లి ఫిక్స్ అయ్యి నిశ్చితార్థం అయిన తర్వాత పెళ్లికి ముహూర్తం పెడతారు కదా. ముహూర్తం పెట్టిన తర్వాత పెళ్లి పనులు ఏమైనా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ వినాయకుడి బియ్యం అయితే కట్టాలి. ఈ విఘ్నేశ్వర బియ్యం ఎందుకు కడతామంటే మనకి పెళ్లిలో ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు కలగకుండా చూడమని వినాయకుడికి బియ్యం అయితే కడతాం. ఈ బియ్యం కట్టిన తర్వాత మనం పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేయాలి. మా తమ్ముడికి అయితే ఎంగేజ్మెంట్ ఫిబ్రవరి 15, 2025 అయింది. ఎంగేజ్మెంట్కి పెళ్ళికి 15 డేస్ టైం ఉంది. ఇంకా ఎంగేజ్మెంట్ అయిన రోజు ఈవినింగ్ 5కి విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడానికి ముహూర్తం అయితే పెట్టారు. ఈ విఘ్నేశ్వరుడు బియ్యం కట్టేసిన తర్వాత పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఈవినింగ్ ఫస్ట్ అయితే శుభలేఖలు ప్రింట్ వేయించడానికి అయితే వెళ్ళారు. ఈ విఘ్నేశ్వర బియ్యానికి అయితే కొత్త టవల్ తీసుకుని పసుపు రాసి దానిలో లెక్కగా అయితే బియ్యం పోసి రెండు పసుపు వినాయకులను చేసి వినాయకుడిని అయితే పూజించాలి. ఒక వినాయకుడిని అయితే మన దేవుడి మందిరంలో ఉంచేసుకుని ఇంకొక వినాయకుడిని ఆ బియ్యంలోనే ఉంచి మూట కింద కట్టి దేవుడి మందిరంలో అయితే పెట్టుకోవాలి. పెళ్ళైన 16 డేస్ కానీ 21 డేస్ కానీ ఈ బియ్యంతో కుడియాలు వండి వినాయకుడికి అయితే పొయ్యాలి. ఈ విఘ్నేశ్వరుడు బియ్యం కట్టిన తర్వాత ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం అయితే ఇవ్వాలి. అమ్మ అయితే ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చింది. ఏ శుభకార్యమైనా ముందు వినాయకుడి పూజతోనే మొదలవుతుంది కదా, అలా ఈ పెళ్లి పనులు కూడా వినాయకుడి పూజతో అయితే స్టార్ట్ చేస్తాం. అలాగే ఇలా ఒక్కొక్కటిగా పెళ్లి వీడియోస్ అయితే వస్తాయి. ఆ వీడియోస్ నేను మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.